నెల్లూరు అనగానే ట్రాఫిక్ చక్రబంధం గుర్తొస్తోంది. నగర రోడ్లపై ప్రయాణం నరకమనే స్థాయికి పరిస్థితులు దిగజారాయి. ప్రభుత్వాలు మారుతున్నా, కొత్తగా ఉన్నతాధికారులు ఎందరు వస్తున్నా ఈ ట్రాఫిక్ జంజాటానికి పరిష్కారం చూపించేవారు మాత్రం కనిపించడం లేదు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయిస్తున్నాము, నగర రోడ్లపై ఆక్రమణలు తొలగిస్తాము, పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేస్తామని ప్రకటనలు అటు పాలకులు ఇటు అధికారుల నుంచి తరచూ వినపడేవే. జిల్లా కలెక్టర్లు, ఎస్పీ మారినప్పుడల్లా నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ ఆదేశాలు జారీ చేస్తూనే ఉంటారు. వాస్తవంలో మాత్రం అవి కార్యరూపం దాల్చడం లేదు. ప్రజలకు ప్రయాణ కష్టాలు తీరటం లేదు. నెల్లూరు నగరంలో ట్రాఫిక్ సమస్య రోజురోజుకు తీవ్రమవుతోంది. రోడ్డు విశాలంగా లేకపోవటం, షాపింగ్ మాల్స్, కమర్షియల్ కాంప్లెక్స్లు, దుకాణాలకు పార్కింగ్ ప్రాంతాలు లేకపోవటం, రోడ్లపై ఆక్రమణలు విపరీతంగా పెరగటం, వాహనాల సంఖ్య ప్రతి ఏడాది రెండింతలవుతుండటంతో నగరం ట్రాఫిక్ చక్రబంధంలో చిక్కుకుపోతోంది. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ఆటోలు, అక్రమ ఆటో స్టాండ్లు, రోడ్ల మధ్య సిటీ బస్సులు నిలపటం, ఇలా చెప్పుకుంటూ పోతే నగరంలో ట్రాఫిక్ అంతరాయానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ట్రాఫిక్ ను నియంత్రించాల్సిన పోలీసులు చలానాలు రాయటానికే పరిమితమవుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఏదేమైనా ట్రాఫిక్ సమస్యతో ప్రతిరోజు ఉద్యోగాలకు వెళ్లేవారు, విద్యా సంస్థలకు వెళ్లే విద్యార్థులు, వైద్యశాలలకు వెళ్లే రోగులు, అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లు ఇలా అందరికీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నగరంలో ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలను గుర్తించామని, ఆ ప్రాంతాల్లో వాహనాల పార్కింగ్ పాయింట్లు ఏర్పాటు చేస్తామని ఇప్పటికే పలువురు అధికారులు అనేక సార్లు చెప్పారు. అయితే ఆ మాటలు కార్యరూపం దాల్చడం లేదు. సెంటర్ పార్కింగ్ ఉన్న ప్రాంతాల్లో రోడ్ల చివర కూడా వాహనాలు నిలుపుతున్నారు. వీటిని పోలీసులు నియంత్రించాల్సి ఉంది. నగరంలో ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించాలని నగర ప్రజలతో పాటు వివిధ పనుల నిమిత్తం నెల్లూరుకు వచ్చేవారు కోరుతున్నారు. ఈ క్రమంలో ఇటీవల బాధ్యతలు చేపట్టిన ఎస్పీ డాక్టర్ అజిత ట్రాఫిక్ నియంత్రణకు పటిష్ట చర్యలు చేపడతారని అందరూ ఆశిస్తున్నారు. ట్రాఫిక్ ను నియంత్రించాల్సిన పోలీసులు వాహనాల తనిఖీకే అధిక ప్రాధాన్యత ఇస్తూ ట్రాఫిక్ నియంత్రణపై దృష్టి సారించకపోవడంతో నగర ప్రజలకు ట్రాఫిక్ నరకంగా మారింది. ఈ క్రమంలో ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల ట్రాఫిక్ అంతరాయంపై ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
ట్రాఫిక్ కు ప్రధాన కారణాలు కొన్ని. ఆత్మకూరు బస్టాండ్ పక్కన రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద సిటీ బస్సుల కోసం స్టాండ్ ఏర్పాటు చేయడంతో బస్సులు ఎక్కడ పడితే అక్కడ నిలిపేస్తున్నారు. వాటిని ఆనుకుని వందల ఆటోలు నిలిపి ప్రజలను ఎక్కించుకోవడంతో ఈ ప్రాంతంలో నిత్యం ట్రాఫిక్ సమస్య ఏర్పడుతోంది. పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద కోవూరు వైపు వెళ్లే ఆటోలు, సిటీ బస్సులు ఇష్టానుసారంగా నిలపడంతో ట్రాఫిక్ సమస్య అధికమవుతోంది. స్టోన్ హౌస్పేటకు వెళ్లే మార్గంలో 4 వంతెనలు ఉండగా పాత వంతెనలు రెండింటిని ఆటో స్టాండ్లు, పండ్ల బండ్లు వారు ఆక్రమించేశారు. మిగిలిన 2 బ్రిడ్జీలపై కూడా ఆటోలు, సిటీ బస్సులు అడ్డంగా నిలిపివేస్తున్నారు. స్టోన్ హౌస్పేటలోని దుకాణాలలో ఏ ఒక్కదానికి కూడా పార్కింగ్ స్థలం లేదు. వినియోగదారులు, దుకాణదారులు రోడ్లపైనే వాహనాలు నిలిపివేస్తున్నారు. నిత్యం కోట్లలో వ్యాపారం జరిగే పప్పుల వీధిలో సరుకుల దిగుమతికి భారీ లారీలు, వాహనాలు వస్తుండటంతో ఇక్కడ రోజూ ట్రాఫిక్ తిప్పలే. మినీ బైపాస్ లో పూలే బొమ్మకు ముందు ఆటో స్టాండ్లో ఉండటంతో బస్సులను బలవంతంగా చేయెత్తి నిలుపుతున్నారు. శ్రీనివాస అగ్రహారం ప్రాంతంలో సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు పదుల సంఖ్యలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు నిలుపుతున్నారు. అవన్నీ పెద్ద పెద్ద బస్సులు కావడంతో మిగిలిన వాహనాలు వెళ్లటానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. టీడీపీ కార్యాలయం నుంచి వనతోపు సెంటర్ వరకు మినీ బైపాస్ రోడ్డుకు ఇరువైపులా chicken pakoda, fried rice, sticks ఇలా అనేక వ్యాపారాల బండ్లు ఏర్పాటు చేస్తారు. వీటి వద్ద కొనుగోలుకు వచ్చిన వారు రోడ్లపైనే వాహనాలు నిలిపేస్తుండటంతో ట్రాఫిక్ నిలిచిపోతోంది. పైగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అయ్యప్పగుడి సెంటర్లోని 4 రోడ్ల కూడలిలో ట్రాఫిక్ పోలీసులు సక్రమంగా విధుల్లో ఉండకపోవడంతో తరచూ ట్రాఫిక్ స్తంభిస్తోంది. వేదాయపాలెం సెంటర్, కరెంట్ ఆఫీస్ సెంటర్లలో ఆక్రమణలు పెరిగి అవి పార్కింగ్ ప్రాంతాలుగా మారుతున్నాయి. బొల్లినేని వైద్యశాల ఎదుట పెట్రోల్ బంక్ నుంచి వాహనాలు బయటకు రావటం, అక్కడే మలుపు తిరగటం, రోడ్లు చిన్నవి కావటం ఇలా అనేక కారణాలతో నిత్యం వాహనాలు నిలిచిపోతుంటాయి. ఆర్టీసీ ప్రధాన బస్టాండ్ వద్ద చెన్నై ప్రైవేట్ బస్సులు, ట్రావెల్స్ బస్సులు నిలిపి ప్రయాణికులను ఎక్కించుకోవడం, అక్రమ ఆటో స్టాండ్లతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. ట్రాఫిక్ కు అడ్డా అంటే కూరగాయల మార్కెట్ సెంటర్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతంలోని పెద్ద పెద్ద హోటల్స్ కు సైతం పార్కింగ్ స్థలం లేకపోవడంతో ఈ ప్రాంతం పార్కింగ్ ఏరియాగా మారిపోయింది. లీలామహల్ పాత జెడ్పీ కార్యాలయం వద్ద ఉన్న కళాశాలను వదిలితే చాలు వీఆర్సీ కూడలిలో గంటకు పైగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఈ ప్రాంతంలో రోడ్డు మధ్యలో సెంట్రల్ పార్కింగ్ ను పోలీసులు ఏర్పాటు చేశారు. అయితే రోడ్డుకు సెంటర్తో పాటు అటు ఇటు కూడా వాహనాలు నిలుపుతుండటంతో రోడ్డంతా పార్కింగ్ ప్రాంతంగా మారిపోయింది.